చారు నగలతో పారిపోతూ ఉంటే జానకి చూసి చారుకి కళ్ళు ఉన్నాయని నిజం తెలుసుకొని, ఏయ్ చారు ఆగవే అంటూ చెంప పగలగొట్టేస్తుంది. ఏంటి పెద్దమ్మ ఎందుకు నన్ను కొట్టావు అంటూ మళ్ళీ కళ్ళు లేని దానిలా నటిస్తూ ఉంటుంది. ఏయ్ చారు, ఇక నీ నాటకాలు నా దగ్గర కాదు. అప్పటికి ఆద్య చెప్తూనే ఉంది, నువ్వు కళ్ళు లేని దానిలాగా నటిస్తున్నావు అని. ఈరోజు నువ్వు నగలు ఎత్తుకొని ఈ ఇంట్లో నుంచి పారిపోవాలనుకుంటున్నావు కదా, ఇలా కాదు, ముందు నీ సంగతి అందరికీ చెప్పేస్తాను రా అంటూ లాక్కు వెళ్తూ ఉంటుంది. దాంతో చారు ఇక జానకిని గదిలోకి తోసిపడేయటంతో జానకికి అక్కడ ఉన్న మంచం తలకు తగిలి స్పృహ కోల్పోతుంది. జానకిని అలా గదిలో బంధించేసి గడియ పెట్టేసి నగలతో పాటి బ్యాగ్ పట్టుకొని చారు పరుగులు పెడుతూ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వచ్చి నగలు డబ్బులు చూపించటంతో, అబ్బో ఇంత నగలు డబ్బులు నేను చూస్తానని అస్సలు అనుకోలేదు అని సంబరపడుతూ ఉంటారు. చెప్పాను కదమ్మా, కుదిరితే శ్రీనుబావుని పెళ్లి చేసుకుని అక్కడ సెటిల్ అయిపోవడము కుదరలేదు కాబట్టి ఇప్పుడు నగలు డబ్బు తీసుకొచ్చేసాను. మనం ఎక్కువసేపు ఇక్కడ ఉండటం మంచిది కాదు, పదండి వెళ్దాం పారిపోదాం అని వెళ్ళబోతూ ఉంటారు. తర్వాత రామలక్ష్మి శౌర్యకి అస్మితయే ఇదంతా చేసి ఉంటుందని డౌట్ వచ్చేస్తుంది. అవును సార్, ఇంతకు ముందు కూడా అస్మిత ఇలాంటి పని చేసింది కదా, నా వేషంలో ఖచ్చితంగా అస్మితే వెళ్ళి ఉంటుంది. తన గదిలోకి వెళ్తే ఏదైనా ఆధారాలు దొరుకుతాయేమోనని మొత్తం గదంతా వెతుకుతారు. అక్కడ రామలక్ష్మి లాగా ఫేస్ మాస్క్ వేసుకున్న ఒక మాస్క్ కబ్బోర్డ్లో ఉండటంతో, చూడండి సార్ ఇదిగోండి, అంటే ఖచ్చితంగా అస్మితయే వెళ్ళింది, ఆ తామ్రపత్రాలు అస్మిత దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు దాని దగ్గర ఉన్న తామ్రపత్రాలని తీసుకొని పాపని ఎలా కాపాడాలో నాకు చాలా బాగా తెలుసు అని రామలక్ష్మి చెప్తోంది. అస్మిత వాసుదేవ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా పాపని కిడ్నాప్ చేస్తారా అని నిలదీయటంతో, నువ్వు డబ్బుల కోసం మాతో చేతులు కలిపావు, నీకు తన మన భేదం లేదని మాకు చాలా బాగా తెలుసు. తామ్రపత్రాలు మా దగ్గరికి వస్తేనే నీ పాపని వదిలిపెడతాము, నువ్వేం చేయలేవని మాకు తెలుసులే అని అస్మితని పంపించేస్తారు. ఇక అస్మిత ఫ్రెండ్తో అయితే, చూడు నాకు ఆ తామ్రపత్రాలు కావాలి, నా పాప కావాలి, ఆ తామ్రపత్రాలు ఇవ్వనంత వరకు నా పాపని వాళ్ళు ఏమీ చేయరు, ఇప్పుడంతా రామలక్ష్మి చేతుల్లోనే ఉంది అని అస్మిత అనుకుంటూ ఉంటుంది. ఇక ఆద్య శ్రీను వాళ్ళు ఇంటికి రాగానే పార్వతి నగలు లేవని ఆద్యనే దొంగతనం చేసిందని ఆద్యపై దొంగతనం నేరం మోపుతూ ఉండటంతో, మా అన్నయ్య రానివ్వండి, ఎవరు దొంగతనం చేశారో తేలుస్తారు అని పద్మ చెప్తోంది. తర్వాత చారు వాళ్ళు వెళ్తూ ఉంటే అప్పుడే రఘురాం అటుగా వెళ్తూ ఉండటంతో చారు అమ్మ నాన్న చెట్టు చాటున దాక్కుని ఉంటారు. అమ్మ చారు నువ్వేంటిక్కడ, రా బండెక్కు తీసుకువెళ్తానని రఘురాం అంటే, నేను పార్వతి పిన్ని కోసం వెయిట్ చేస్తున్నాను, పర్వాలేదు పెద్దనాన్న మీరు వెళ్ళండి అని ఎంత చెప్పినా రఘురాం వినకుండా చారుని బైక్ ఎక్కించుకోవటంతో చారు తన చేతిలో ఉన్న నగల బ్యాగ్ని అక్కడే పెట్టేసి చాటుగా దాక్కున్న వాళ్ళ అమ్మ నాన్నకి మీరు తీసుకువెళ్ళండి అని సైగ చేస్తూ ఉంటుంది. అయితే రఘురాం బైక్ డ్రైవ్ చేస్తూ మళ్ళీ ఒక్క క్షణం ఆగి ఎందుకో వెనక్కి వస్తూ ఉంటాడు. ఆ తామ్రపత్రాల్ని బయట పెట్టడానికి రామలక్ష్మి శౌర్యకి ఏదో ఒక ప్లాన్ చెప్పి ఇద్దరు భోంచేస్తూ ఉంటే, నా పాప ఎక్కడ, నీకు అసలు అన్నం ఎలా తినాలనిపిస్తోందని అస్మిత నిలదీస్తూ ఉంటుంది. నా పాప నాకు కావాలి వదినా, ప్లీజ్ వదినా అని ప్రశాంత్ వేడుకుంటూ ఉంటే, రామ దగ్గర ఏదో ఒక ప్లాన్ ఉంది. ఆ తామ్రపత్రాలని ఎలాగైనా సరే తీసుకువస్తుందంట, పాపని కాపాడుతుందంట అని శౌర్య చెప్పటంతో అవునని రామలక్ష్మి చెప్తుంది. ఇది ఎలా తీసుకువస్తుంది అని అస్మిత చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.